ladakh లోని ఖర్దుంగ్లా అనే ప్లేస్కి వరల్డ్ హైయెస్ట్ ప్లేస్లోకి మేము వెళ్తూ ఉన్నామండి. ఇక్కడ అందరూ చూడండి బైక్ రైడింగ్స్ మొత్తం అంతా హెల్మెట్ వేసుకుని ఆ రోడ్స్లో మొత్తం అన్నీ కూడా ఎంజాయ్ చేస్తూ చాలామంది బైక్ రైడింగ్స్ చేసుకుంటూ కూడా వెళ్తున్నారు. మేమైతే కారులో వెళ్ళామండి. మొత్తానికి ఖర్దుంగ్లా వరల్డ్ హైయెస్ట్ ప్లేస్కి పదిహేడు వేల తొమ్మిది వందల ఎనభై రెండు ఫీట్లు హైట్లోకి అయితే మేము చేరిపోయామండి అందరం కూడా. ఆ మంచు కొండలు, అక్కడ ఎత్తు ప్రదేశంలో ఆ వచ్చే గాలి అదంతా కూడా చూసి చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఆ ఎంజాయ్లో చిన్నదంటే చిన్నది నాకు ఎక్స్పీరియన్స్ అనేది చెప్తాను. మా వారు చూడండి అసలు జర్కిన్ కూడా వేసుకోకుండా ఫోటోల సెక్షన్కి దిగేశారు. నేనైతే నాకు కొంచెం బ్రీతింగ్ ప్రాబ్లం వచ్చిందండి. అందరూ కూడా దిగి ఫోటో సెక్షన్ అందరూ ఎంజాయ్ చేసాము. అక్కడే హైట్ ప్లేస్లో మెట్లు కూడా ఉన్నాయి, ఎక్కే వాళ్ళు ఎక్కారు. కానీ నాకైతే బ్రీతింగ్ ప్రాబ్లం వల్ల నేనైతే హైట్ మెట్లు ఎక్కలేకపోయాను. అందరూ కూడా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఫోటో సెక్షన్ అయిన వెంటనే తర్వాత చూడండి లోపల అక్కడే హీటర్స్ ఉన్నాయన్నమాట. ఇంకా ఆవేశం వచ్చేస్తూ ఉంటే లోపలికి వెళ్ళి కూర్చుని వేడి నీళ్ళు తాగి ఆ హీటర్లో రిలాక్స్ అయితే కొంచెం మళ్ళీ సెట్ అయ్యి మళ్ళీ బయటకు వచ్చి వాష్రూమ్కి వెళ్ళినా మళ్ళీ అక్కడ ఇంకొక ఫోటో సెక్షన్ తీసుకున్నా కానీ కొంచెం హ్యాపీగా ఉండింది. ఇంకా తర్వాత వెంటనే అక్కడ ఆర్మీ వాళ్ళు ఉంటారనమాట. ఏదైనా మనకి ఇబ్బంది అయితే కనుక ఆక్సిజన్ పెడుతూ ఉంటారు. కానీ ఆ ప్లేస్లో కుదరదు కాబట్టి వెంటనే కిందకి వెళ్ళిపోమన్నారు. అక్కడే కరెక్ట్గా కిందకి వెళ్ళిపోదాము అనే టైంలోనే కరెక్ట్గా మా వ్యాన్ అక్కడే ఆగిపోవడం జరిగింది. చూసారు కదండి, ఇంకెక్కడే వ్యాన్ ఆగిపోతుంటే ఇంకా నాకేమో పక్క నుంచి బ్రీతింగ్ ప్రాబ్లం ఆవేశం వచ్చేస్తుంది అనమాట. అప్పుడు ఇంకా నన్ను వదిన గారిని వేరే వెనకాల వే వ్యాన్ వస్తుంటే పాపం వాళ్ళు కూడా చాలా హెల్ప్ చేశారు, ఎక్కించుకున్నారు, కిందకి తీసుకెళ్ళిపోయారు వెంటనే. తర్వాత మా వారు అన్నయ్య గారు వీళ్ళందరూ మళ్ళీ ఎక్కించుకున్నారనమాట. ఎక్కించుకున్న తర్వాత వాళ్ళు కాసేపటికి కిందకు వచ్చారు. వాళ్ళకంటే ముందు మేము వెళ్ళిపోయాము. కిందకెళ్ళి మేము కిందకి దిగేటప్పటికే ఇంకా పై పై ప్రాణాలు పైనే పోయినట్టు అనిపించింది నాకైతే. వాష్రూమ్కి వెళ్ళి రావడమే ఇంకా నాకు ఇంకా కంటిలోంచి నీళ్లు ఆగలేదు, దడ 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 వచ్చేసినాయి అనమాట. ఇంకా నాకు ఓపిక పోయిందండి, అప్పటికే పోయింది. మిగతా వాళ్ళందరూ చాలా హ్యాపీగా ఎంజాయ్ చేశారండి, అందరికీ బాగుండింది. కానీ పెద్ద రిస్క్ అయితే కాదండి. కాకపోతే అక్కడ మన ఆర్మీ వాళ్ళు ఎక్కడికక్కడ సెంటర్స్ ఉన్నాయన్నమాట. ఒక్క పది నిమిషాలు అంటే పది నిమిషాల్లో ఆక్సిజన్ పెట్టారనమాట. మళ్ళీ ఎక్కడ తిరిగి చూడలేదండి. హ్యాపీగా హ్యాపీగా మొత్తం ట్రిప్ అంతా ఎంజాయ్ చేసాము. ఆర్మీ మమ్మల్ని కాపాడిన, నన్ను కాపాడిన ఆర్మీ సైనికులు నా తరపున ఆర్మీ బ్రదర్స్ అందరికీ కృతజ్ఞతలు తెలియచేసుకుంటున్నాను. జయ హో భారత్.